ఆందోల్ రాహుల్ బాలరాజు వయసు ముప్పై మూడు సంవత్సరాలు. ఇతను కార్మిక ఉపాధి కల్పన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న రిటైర్డ్ ఐఏఎస్ రాణి కుముదిని పేషీలో అవుట్సోర్సింగ్ విభాగంలో పదకొండు సంవత్సరాల నుంచి పనిచేస్తూ సీనియర్ ఐఏఎస్ అధికారిని వేధింపులు తాళలేక మే ఏడవ తారీఖు రోజున గుండెపోటుతో స్పృహ తప్పి పడిపోవటం జరిగింది. శస్త్రచికిత్స చేసినా కూడా అనంతరం చనిపోవటం చాలా బాధాకరం. ఇలా చిన్న వయసులోనే చనిపోవటం వలన వారి యొక్క కుటుంబం రోడ్డున పడింది. కాబట్టి అన్ని ఉద్యోగ సంఘాల నాయకులు మానవతా దృక్పథంతో ఆలోచించి రాహుల్ కుటుంబానికి చేదోడు వాదోడుగా నిలవాలని, ఇలాంటి దుర్ఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా రాష్ట్రంలోని ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థలు, కార్పొరేషన్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరికీ కూడా ఉద్యోగ సంఘ నాయకుల యొక్క మద్దతు ఉంటుందని, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల అందరినీ కూడా ప్రభుత్వం కడుపులో పెట్టుకుని చూసుకుంటుందని, ఈ సమస్య గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి వెళ్లే విధంగా ప్రతి ఒక్క ఉద్యోగ సంఘం నాయకులు మద్దతు తెలుపుతారని మా యొక్క ప్రార్థన. చనిపోయిన రాహుల్ కుటుంబానికి పది లక్షలు ఎక్స్ గ్రేషియా ఇస్తూ ఆ కుటుంబానికి రాహుల్ స్థానంలో ఉద్యోగ అవకాశం కల్పించాలని రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జేఏసీ డిమాండ్ చేస్తోంది.
డిపార్ట్మెంట్ మీద ఏమైనా అటు ఇటు పొరపాటు అయిందంటే దానికి కూడా మళ్ళీ ఎటో ఉంటుంది కదా. Hundred percent we are abide by that. C S ను కలుస్తాము, సీఎం వాళ్ళు కూడా మేము కలుస్తాం. మీ అరే మీరు మేడం, మీరు ఒక సీనియర్ ఆఫీసరు, మీరు ఎట్లా ఉండాలి, ఏం కదా.
సొల్యూషన్ మీరే సొల్యూషన్ మీరే ఎత్తుకోండి, సొల్యూషన్ మీరే ఎత్తుకోండి. మేము మాకు అది
సెక్రటరియట్ లో మిమ్మల్ని చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నాం మేము, నాకు అర్థం కాదు. పని తీసుకునే విధానం ఉంటది, చెప్పే తరీకా ఉంటది, ఏది పడుతుంది తిట్టి ఎట్లా
మాకు
ఎంప్లాయీస్ అంటే స్లేవర్స్ కింద చూస్తారండి మేడం.
అంటే అట్లా బిహేవ్ చేస్తారు మేడం. మేము కూడా చాలా మందిని చూసినాం ఆఫీసర్లను. మీరు మాకు గైడ్ చేయాలి, ఎట్లా చేయాలి అనేది.
ఈ ఈ ఈ ఏజ్ లో ఈ స్టేజ్ లో మీకు చెప్పాల్సిన అవసరం రాకూడదు.
కాదు మేడం,
అది దురదృష్టం
అలాగే లేడీస్ కూడా అదే
అంత ఉందో
దురదృష్టము.
అంటున్నారు.
మీరు ఇప్పటికైనా దాన్ని అర్థం చేసుకోండి.
మేడం.
అలాగే
ఒకవేళ మీరు మీరు ఏం సొల్యూషన్ ఎత్తుకుంటారో మీరే ఎత్తుకోండి.
అలాగే అలాగే చెప్పండి.
మేము ఇంకా ప్రెషర్ కూడా పెట్టాము. కానీ ఒకటి ఇయర్ అండ్ ఆఫ్టర్ ఒక్క చిన్న కంప్లైంట్ వచ్చినా మాది ఇట్లుంటది, ఇంకా ఇంకో రకంగా రియాక్షన్
అలాగే అలాగే
కాదు మేడం,
ఉంటుంది, ఇంకో
అలాగే
బ్యూరోక్రసీ అంతా మానవ సంబంధం కొంచెం మెయింటైన్ చేయాలి
రకంగా రియాక్షన్ ఉంటుంది.
మేడం, సెక్రటరీ
మేడం.
అరే హ్యూమన్ రిలేషన్ ఉందా మేడం?
డెడ్ బాడీ వచ్చి అందరు స్టాఫ్ ఇక్కడ వాళ్ళు చేస్తే ఎట్లా మేడం?
మేడం, మీరు గవర్నమెంట్ కు మీరు
మానవ సంబంధం
లేదండి,
ఎంత
అంటే
నేనే ఎవరిని లేదు.
ఇప్పుడు మీరు అట్లా అంటే ఎవరు రారండి, మీరు భయపడుతుండవచ్చు.
గవర్
ఆ భయపడే ఇన్ని రోజుల దాకా చెప్పలేదు.
కాదు, ఇప్పుడు డెడ్ బాడీ పోయినా కాదు మీరు సామా
నేను ఇప్పుడు అడిగిన నేను వాళ్ళకు ఇన్ని రోజుల నుంచి మీరు ఎందుకు బయటకు రాలేదని అడిగితే వాళ్ళు ఆ భయంకి అట్లా ఆగిరండి. అక్కడ బయట డోర్ బయట చెప్తున్నారు. మీకు అర్థమవుతుంది ఆ ప్రెషర్? మీరు మేము పోయిన తర్వాత మళ్ళీ క్లాస్ పీకుతారేమో లేకపోతే ఏం చేస్తారో మీరు.
అలాగే లేదండి, లేదండి.
కాదు మేడం.
కాబట్టి మీరు దయచేసి ఇకనైనా మేడం మారండి ప్లీజ్,
కదా ఉంది కాబట్టి కదా.
అలాగే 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 అలాగే
మనస్సాక్షిగా మారండి. మీరు మా తల్లి వయసు ఉన్నది మీకు, పని ఎట్లా తీసుకోవాలో చూడండి. దయచేసి మీరు తెలంగాణ ప్రజాపాలన కోసం ఏం చేస్తారో అదే చేయండి, దాన్ని దాటి చేయకండి.
అలాగే అలాగే
దీని పర్యవసానాలు మళ్ళీ మేము పైపోతాం, ఇక్కడ ఆగం.
అలాగే
దయచేసి మీరు కొంచెం అర్థం చేసుకొని బిహేవ్ చేయండి.
అలాగే అలాగే మంచిది, అలాగే.
వింటున్నా మేడం? ఇది మా రిక్వెస్ట్. ఎందుకంటే ఒక ఒక ప్రాణం పోయింది, కారణం మీరేం చూపించేటోళ్ళు అందరూ ఉన్నారు. బయటకు వస్తే సంతకం అందరు పెడతారు.
ఇది చాలా బాధాకరం మేడం. ఆయన ఆల్రెడీ హాస్పిటల్ ఉంటే కూడా మీరు ఫ్యామిలీ మెంబర్ కలవద్దు, రిలేషన్షిప్ మెయింటైన్ చేయొద్దు అనే స్థాయిలో ఉన్నారు అంటే సిక్ ఆఫ్ your mind.
అరే
మీకు ఎక్కడ లోపం ఉందో నాకు అర్థమవుతలేదు.
కావలిస్తే మీరు ట్రీట్మెంట్ తీసుకోండి, మమ్మల్ని ఎందుకు చంపుతారు?
మీరు ఈ ఏజ్ లో ఈ ఈ స్టేజ్ లో ఉండి మీరు ఇంత సర్వీస్ అయిన తర్వాత మీరు
ఆఫ్ చేసి చేయించాల్సింది పోయి వాళ్ళు
అలా అలాగే చెప్పలేదండి.
ఇంత సర్వీస్ అయిన తర్వాత మీరు ఆ రకంగా బిహేవ్ చేస్తారని
మీరు
చెప్పారంట మేడం.
మేము ఎక్స్పెక్ట్ చేయలేదు.
మీరు ఈ రోజన్నా
కాదు మేడం,
లీస్ట్ ఎక్స్పెక్ట్ చేశాను.
మీరు రియలైజ్ అయ్యి మీరు రేపటి నుంచి కరెక్ట్ ఉంటే మంచిది.
ఇందాక మీరే అన్నారు, ఇందాక మీరే అన్నారు థర్టీ త్రీ ఏజ్ ప్రెషర్
కాదమ్మా, మీరు
ప్లీజ్ మేడం.
అన్నారు.
ఇప్పుడు నువ్వు కాదమ్మా, నా
ప్రెషర్ ఎందుకు వస్తుంది మేడం?
లేదు లేదు అంటారు.
నాతో పాటు నువ్వు నిమ్స్ కదా, నేను ఎవరినైనా నేను మాట్లాడానా లేదా మీరు అడగండి.
అరవై డెబ్బై దాటినాక.
మీరు ప్రయత్నం చేసింటారు, నేను కాదనను. మీరు ప్రయత్నం చేసింటారు.
మనిషి చచ్చిపోయిన.